కుజగ్రహానికి చాలా ఇంపార్టెన్స్ ఉందంట ఆ కుజగ్రహం కనుక మన జాతకంలో బలమైనటువంటి స్థానాల్లో కనుక ఉన్నట్లయితే బ్రహ్మాండంగా మనం భూమండలాన్ని పరిపాలించవచ్చు అలాగే అప్పులో బాధ లేకుండా జీవించవచ్చు ఒక మిలిటరీ కమాండర్ మార్షల్ అలా బ్రిగేడర్ ఇలాంటి పోస్టులు పొందొచ్చు అలాగే హోమ్ మినిస్టర్ అవ్వచ్చు ఫైర్ ఎక్స్టింగిషర్లో సుప్రీం పోస్ట్ పొందొచ్చు ఆ డిపార్ట్మెంట్లో అదేవిధంగా రియల్ ఎస్టేట్లో ఒక టాప్ లెజెండ్స్గా మారచ్చు అటువంటి ప్రాధాన్యత ఉన్నటువంటి కుజగ్రహం కనుక మనకి శత్రుక్షేత్రాల్లో ఉన్న శత్రు స్థానాల్లో ఉన్న శత్రుగ్రహాలతో ఉన్న మనకి అనుకూలంగా లేకపోయినా మనకేమవుతుందో తెలుసా అప్పులు ఫలైపోతాం భార్యాభర్తల మధ్య వియోగం ఏర్పడుతుంది సాక్షాత్తు పరమేశ్వరుడి యొక్క స్వేదం నుంచి పుట్టినటువంటి వాడు అంగారకుడు ఒక చెమట నుంచి అలా జారితే మనకు గ్రహం పుట్టింది అటువంటిది సాక్షాత్తు శివుణ్ణి అంటిపెట్టుకుని ఉన్నాడు కాబట్టి శివుడి నుంచి వచ్చాడు కాబట్టి ఆ శివుడు చెమటలోనే ఉన్నాడు కాబట్టి అంగారగ్రహం ఆ శివుడికే వియోగాన్ని తీసుకొచ్చాడు అతను పుట్టిన మరుక్షణం సతీదేవితో సతీదేవి దహనమైపోయింది తనను తాను దహనం చేసుకుంది ఆ విధంగా దక్ష ప్రజాపతి అవమానించాడని శివుడికి వైరాగ్యంలోకి వెళ్ళిపోయాడు అలాగే శ్రీరామచంద్ర ప్రభు సీతాదేవి నుంచి దూరమైపోయాడు ఈ విధంగా పురాణ పురుషుల్ని మనం తీసుకున్న మామూలు మనుషుల్ని సగటు మనిషిని తీసుకున్న ఈ కుజగ్రహం కనుక లేకపోతే కనుక మనకి భార్యాభియోగాలు వివాహాలు ఆలస్యంగా అవడాలు అలాగే ఈ యొక్క రాశి వారి ఏ రాశిలో ఉన్నా సరే మనకి కుజుడు బాగోకపోతే సోదరులతో విరోధాలు అన్న అక్కా చెల్లెళ్ళకి అన్న చెల్లెళ్ళకి మీరు సహాయం చేసిన వాళ్ళ కృతజ్ఞతతో ఉండకుండా ఉండడం అలాగే ధైర్యం కోల్పోవడం ఆ రకంగానే మరి మీ సోదరుల మరణము వాళ్ళు డెవలప్ కాకపోవడము ఇలాంటివి అనేకమైనటువంటి పోర్టుఫోలియోస్ ఉంటాయన్నమాట అయితే ఈ కుజగ్రహము మనకి జనవరి పదిహేను నుంచి మనకి మకర రాశిలో ఉచ్చస్థితిలోకి బ్రహ్మాండంగా వస్తున్నాడు దీనివల్ల కొన్ని రాశులు అద్భుతాలు చూస్తారు మా పేర్ల మీద స్థలాలు ఉన్నాయండి మాకు రేట్లు పెరగట్లేదండి అనుకునేటటువంటి వాళ్ళకి కూడా కొంతమందికి రేట్లు పెరగడం జరుగుతుంది అదేవిధంగా స్థలాలు మేము అమ్మాలని అంతగా ప్రయత్నిస్తున్నామండి కానీ అమ్ముడు అవ్వట్లేదండి అంటాడు కుజుడు స్ట్రాంగ్ ఉంటే మిమ్మల్ని ఎలా అమ్మ అమ్మనిస్తాడు ఆయన మేము క్షమాన్ని కోరుతాడు అందువలన అమ్మనివ్వకుండా స్థలాన్ని మీకు ఉంచుతాడు ఈ రకంగా అనేకమైనటువంటి మ్యాజిక్స్ని కుజగ్రహం చేయగలుగుతాం కాబట్టి అటువంటి కుజగ్రహము మనకి జనవరి పదిహేను రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం నుంచి మకర రాశి ప్రవేశం చేయడం అలాగే మనకి ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీ వరకు కూడా మనకి అక్కడే ఉండడం మకర రాశిలో అద్భుతమైనటువంటి మార్పుల్ని మన జీవితాల్లో ద్వాదశ రాశి వారికి తీసుకొస్తుంది అయితే ఇవన్నీ కూడా రాశి ఫలాలన్నీ కూడా మనము కోటాను కోట్ల మందిని కామన్ ప్లాట్ఫారం మీద మనం చెప్పబడుతున్నాయి కాబట్టి వ్యక్తిగతంగా జాతకాలను బట్టి మనం చూసి చెప్పాలి ఎలా మీకు ప్రమోషన్ వస్తుందా అసలు మీకు ఉద్యోగం వస్తుందా చదువులో ముందుకు వెళ్ళగలుగుతారా అసలు ఈ వివాహాలన్నీ కూడా ఆగిపోతున్నాయి ఆలస్యం అవుతున్నాయి నోటి దగ్గరకు వచ్చి రియల్ ఎస్టేట్ వాళ్ళంతా కూడా మనకి బిల్ అమ్మడానికి పార్టీలు ఒక పది రోజుల నుంచి మేము డీల్ చేసామండి కానీ మాకు అంటుకోవడం లేదండి వాళ్ళు జారిపోతున్నారండి అనేటటువంటి వాళ్ళు వివాహాలు ప్రేమ వివాహాలు వీళ్ళంతా కూడా మేము వెళుతున్నామండి కానీ అక్కడ ఈ ప్రేమ వివాహాలు ఫెయిల్ అవుతున్నాయండి ఏమండి మేము అమెరికాలో ఉన్నామండి మరి శుక్ర శుక్రమో అన్నారండి మీరు ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు కూడా కానీ అయినా సరే ఆ పెళ్లి కూతురు ముందుగా మనం మాట్లాడుకుందాం అంటుందండి కాబట్టి మా అబ్బాయిని పంపించమంటారా పంపిస్తే అవుతుందా ఇలాంటి అనేకమైనటువంటి సందేహాలు అందరికీ ఉంటాయి శుక్రగ్రహం మనకి ఇది చేస్తుంది ఏమిటి ఈ యొక్క వివాహ వ్యవస్థని డామినేట్ చేస్తుంది కానీ కుజగ్రహం ఉండడం వల్ల మనకి అనేకమైనటువంటి ధైర్యంతో మనం పనులు చేయడం ఇవన్నీ కూడా జరుగుతాయి కాబట్టి మీ వ్యక్తిగత జాతకాలని మనం పరిశీలించిన తర్వాతే మరి వీళ్ళందరికీ కూడా మనం జాతకాలు చెప్పడం చెప్పగలుగుతాం అప్పుడు ఎప్పుడు ఏది జరుగుతుంది అయితే ఎవరినైనా జాతకం అడగాలి అని అనుకున్నప్పుడు ఇదివరకు కాలంలో గురువుగారండి అని చెప్పి చక్కగా ప్రేమతో గురువుగారుని అడిగేవారు పాతకాలం గురువులంతా కూడా మా గురువుగారు మధువిష్మో శాస్త్రి గారు మరి అలాగే శకుంతలాదేవి గారు వాళ్ళంతా వచ్చేవారు బెంగళూరు వెంకటరామన్ గారు వీళ్ళంతా మా గురువుగారి దగ్గరికి సశాస్త్రీయంగా సహేతుకంగా మేము మా గురువుల కృతజ్ఞతలతో చెప్పాలి ఎందుకంటే అంత చక్కగా శాస్త్రబద్ధంగా మా గురువులు చెప్పేవారు మరి అటువంటి డిసిప్లిన్ అనేది గురువుల దగ్గర నుంచి వస్తుంది కాబట్టి మా గురువు గారు దయవల్ల మనకి డిసిప్లిన్ అనేటటువంటిది మనకు రావడం జరిగింది కాబట్టి పాపం జాతకం తెలుసుకోవాలని చాలామందికి ఆశ ఉంటుంది కానీ ఇప్పుడు కమర్షియల్ అయిపోయింది పాపం మరి బా వీళ్ళు కూడా బతకాలి జనం కూడా అలాగే తయారయ్యారు డబ్బులు గురువు గారి ఫ్రీగా చెప్పించుకుందామని డబ్బా అసలు మరి ఛానల్ కెమెరామ్యాన్లకి జీతం ఎలా వెళ్తుంది ఛానల్కి జీతం ఎలా వెళ్తాయి యాంకర్లకు జీతమైన వెళ్తే కరెంటు బిల్లులు ఎవరు కడతారు అద్దెలు ఎవరు కడతారు ఇవన్నీ ఎవరు చూడరు అంతేకాకుండా టైటిల్స్ ఎలా పెట్టారండి అలా పెట్టారండి ఏమండి ఇలా చెప్పారండి అని సలహాలు సలహాలు ఇవ్వడానిక మనం ఫోన్ నెంబర్లు ఇచ్చేది మీరు తెలుసుకోండి లబ్ధి పొందండి అలాగే ఈ యొక్క మోడర్న్ సైన్స్ మనకు వచ్చింది మోడర్న్ సైన్స్లో మనం ఐఐటి మద్రాస్ నుంచి పిహెచ్డి చేయడం వల్ల ఫిజిక్స్లో చక్కగా మనకి నాన్ కమర్షియల్ బేసిస్తో అందరికీ జ్యోతిష్యం అందుబాటులోకి రావాలి ఫోన్లు ఎక్కన తెలుసుకుంటారన్న ఉద్దేశంతో మనం చెప్పడం జరుగుతుంది అయినప్పటికీ కూడా మీరు క్రిటిసైజ్ చేసిన ఇచ్చేసిన మరి బాధ కలిగి మొత్తం అసలు ఎవరికి చెప్పకూడదురా అని హరిపి అనమాట కాబట్టి అలా కాకుండా మీరు జాతకాలు తెలుసుకోండి ముఖ్యమైన ఈవెంట్స్ మీరు తెలుసుకోండి చక్కగా ప్రతి ఒక్కళ్ళు కూడా డిసిప్లిన్ అనేటటువంటిది ముఖ్యం ఫస్ట్ ఆ డిసిప్లిన్ ఇచ్చేదే కుజుడు అనమాట ఇప్పుడు జుట్టు ఎక్కువ పెంచుకున్నారనుకోండి కుచుడు అంగీకరించడు ఇలాంటి ట్రిక్స్ ఉంటాయి అందుకు గురువు కావాలి అంతేగాని ఊరికి నేను జాతకం ఇవ్వండి నేనే మనం జాతకం చెప్పేస్తామండి వీళ్ళకంటే నాకే బాగా తెలుసండి ఒక ఆవిడ చెప్తుంది యుఎస్లో ఉండి నేను జాతకాలన్నీ నాకు తెలుసండి తెలిసి తెలియడం కాదమ్మా నీ గురువు ఎవరో తెలియాలి నీ పొజిషన్ ఫస్ట్ పాయింట్ నీ గురువు ఎవరు గురువు విజ్ఞానం లాగా ఈ మామూలు సైన్సెస్ లాగా నేర్పరవు అది సాధన బలం ఉండాలి డిసిప్లిన్ ఉండాలి గురువు మీద ప్రేమ ఉండాలి గురువు కాలు పిసకాలి ఇన్ని తతంగాలు చేస్తేనే గురు పరంపర అప్పుడు గురు మండలం నుంచి మనల్ని ఆశీర్వదిస్తారు వాక్కు ప్రసన్నమవుతుంది వాక్కు వస్తుంది కాబట్టి పన్నెండు రాశుల వారికి కూడా ఈ యొక్క కుజగ్రహ మార్పు వల్ల ఉచ్చ స్థితిలోకి వచ్చినటువంటి మకర రాశిలోకి వచ్చినటువంటి కుజగ్రహ ప్రభావం వల్ల ద్వాదశ రాశుల వారికి ఒక్కొక్క రాశి వారికి ఏ విధంగా ఫలితం ఉంటుందో మనం చూద్దాం ధనుసు రాశి ధనుసు రాశి వారికి అందరికీ కూడా మరి ధనస్థానంలోకి కుజుడు బ్రహ్మాండంగా వచ్చాడు విపరీతంగా సంపాదించేస్తారు తెగ ఆలోచనలు ఆలోచించేస్తూ ఉంటారు మరి ఇవి సాఫ్ట్వేర్ కంపెనీలకు ప్రాజెక్టులు వచ్చేస్తాయి ఉద్యోగాల్లో డెవలప్మెంట్ వస్తుంది ఇంక్రిమెంట్లు వస్తుంది ఆలోచనలు ఎక్కువగా చేయడం వల్ల నెత్తి మీద జుట్టు ఊడిపోతుంది అండ్ లాట్ ఆఫ్ టెన్షన్స్ అనేటటువంటివి ఉంటాయి ఇలాగే వ్యాపార రంగంలో మీరు అంత చూస్తారనమాట లెజెండ్స్ అయిపోతారు దిస్ ఈస్ బెస్ట్ టైమ్ ఇన్ యువర్ లైఫ్ స్పాన్ సమయము కాబట్టి ఈ కుజుడు మకర రాశిలోకి వచ్చిన తర్వాత మీ వాక్ అనేటటువంటిది మెస్మరైజింగ్ మీరు వేసినటువంటి ఆర్డర్ అందరూ కూడా వింటారు బయట ఎవక్కడ ఎక్కడ చెప్పినా సరే మీ మాట చెల్లుబాటు అవుతుంది కోట్లా కోట్ల రూపాయలు తెచ్చామండి మేము అప్పులు చేసామండి మేము అప్పులు చేసి వ్యాపారం చేస్తున్నామండి కానీ సరైనటువంటి రిటర్న్స్ రావడం లేదండి బాధపడేటటువంటి వాళ్ళకి దిస్ ఇస్ ద బెస్ట్ టైం అప్పుడు మీ మాట చెల్లుబాటు అవ్వదు ఎందుకంటే గ్రహాలన్నీ వీక్ గా ఉన్నాయి కుజగ్రహం వీక్ గా ఉంది సో ఇప్పుడు ఇక్కడ మీకు ప్రమోషన్స్ వచ్చేస్తాయి పోలీస్ డిపార్ట్మెంట్ లో ధనుస్ రాశిలో ఎవరైతే ఉన్నారో కమాండ్ ఛాలెంజ్ పోలీస్ డిపార్ట్మెంట్ పోలీస్ ఆఫీసర్స్ సిబిఐ ఆఫీసర్స్ సిఐడి ఎవరైనా సరే మీకు అందరికి ప్రమోషన్స్ డెఫినెట్ అనమాట సో అలాగే ఫైర్ డిపార్ట్మెంట్ వీళ్ళంతా కూడా అలాగే ఉన్నతమైనటువంటి స్థానాలు హోమ్ మినిస్టర్స్ వీళ్ళందరూ కూడా వాళ్ళకు కూడా మనశ్శాంతి వాళ్ళ ఇళ్లలో ప్రాబ్లం సాల్వ్ అయిపోవడము ఇలాంటివన్నీ కూడా జరుగుతాయన్నమాట కాబట్టి ఈ యొక్క ధనుసు రాశి వారి పేరు మీద ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసేటటువంటి వాళ్ళు ఉంటారు అటువంటి వాళ్ళందరూ కూడా బ్రహ్మాండంగా సంపాదించడం అనేటటువంటి జరుగుతుంది కాబట్టి ఈ యొక్క ఉద్యోగాలు లేనటువంటి నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళకు ఉద్యోగాలు వస్తాయి పరిహారాలు ఏం చేసుకోవాలి ధనుసు రాశి వారికి అర్ధాష్ట్రమ శని ఉంది శని జపం చేయండి శని స్తోత్రాలు చదవండి శని పావు నల్ల నువ్వుని నల్లని వస్త్రాలు పేద బ్రాహ్మణకి శనివారం నడుపు ఎనిమిది గంటలకి దానం చేసుకోండి రావి చెట్టు చుట్టూ ఓం శరేశ్వరరాయన అంటూ ప్రదక్షిణ చేయండి వెంకటేశ్వర స్వామి వారిని ఆంజనేయ స్వామి వారిని చేయండి కేవలం ఈ పూజలు వంద రూపాయలతో చేసేసి ఏం మాకు రిజల్ట్స్ వచ్చేయాలంటే కుదరదు యూ హ్యావ్ టు హెల్ప్ దూర్ యు హెల్ప్ యు హ్యావ్ టు హెల్ప్ ద సాధుస్ అండ్ ఆల్ సో పేద వాళ్ళకి అనాథులకి వికలాంగులకి సాధువులకి దానం చేసుకోకపోతే ఈ పూజలు ఫలించవు అండ్ ఏదో పది రూపాయలు ఇచ్చేసి మాకు చేసేస్తా చేసేస్తామంటే ప్రపోర్షనేట్ గా చేయాల్సిందే కాబట్టి మీరు ఎంత పేదవాళ్ళ పట్ల ప్రేమ చూపిస్తే అంత అధికంగా మీ కూజుడు అనుగ్రహిస్తాడు శుభమస్తు